నెక్స్ట్ వచ్చేసరికి మనకి చార్టర్డ్ చట్టాలు. సో చార్టర్డ్ చట్టాలు ఏంటిది, దీని యొక్క మీనింగ్ ఏంటి మనం చూద్దాం. చార్టర్డ్ మీన్స్ అగ్రిమెంట్ అంటారు. అగ్రిమెంట్ ఎవరెవరి మధ్య agreement? Agreement between the British East India Company and then Britain Parliament. So దేని విషయాలు అగ్రిమెంట్ సార్ అంటే అడ్మినిస్ట్రేషన్ ఇన్ ఇండియా అనమాట ఇది. సో దీన్ని ఒకసారి మనకి మొత్తం చార్టర్డ్ చట్టాలు ఎన్ని ఉంటాయంటే నాలుగు ఉంటాయి. Seventeen ninety three, eighteen thirteen, eighteen thirty three, eighteen fifty three. ఎట్లా సార్ ఇవన్నీ అంటే ట్వంటీ ట్వంటీ ఇయర్స్ గ్యాప్, అంతమించి ఏమి లేదు. సో దీన్ని మనం ఎలా తీసుకుందాం అంటే seventeen seventy three regulating act తెలుసు కదా మనకి, అక్కడి నుంచి ట్వంటీ కలపండి సెవెంటీన్ నైంటీ త్రీ అవుతుంది. మరి ట్వంటీ కలపండి ఎయిటీన్ థర్టీన్ అవుతుంది. మరి ట్వంటీ యాడ్ చేస్తే eighteen thirty three, again added twenty eighteen fifty three. After eighteen fifty three add చేస్తే సెవెంటీ త్రీ ఏమైనా ఉన్నదా? లేదు సార్. ఎందుకు లేదా అంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో సిపాయి రివోల్ట్ వచ్చింది. సిపాయి రివోల్ట్ వచ్చిన తర్వాత ఏమైంది సార్ అంటే ఇంకా దాన్ని రెన్యువల్ చేయలేదు. రెన్యువల్ చేయకుండానే after sepoy revolt there is a largest and biggest act, that is the eighteen fifty eight Indian Government Act అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి సెవెంటీన్ సెవెంటీ త్రీ అనేది మళ్ళీ చార్ట్ యాక్ట్ కాదమ్మా, మీకు అర్థం కావటం కోసం ఒక ట్వంటీ ఇయర్స్ కలిపాను అంతే.